మాట్లాడారు ఎందుకంటే ఓసారి కొంతమంది నాయకులకు కూడా తెలియాలి ఈ రోజు ఉంది రేపు ఉంది ఎల్లుండు మాతో పెట్టుకుంటున్నారు నోరు బారేస్తున్నారు ఇప్పుడే మా తమ్ముడు చెప్పాడు పారిపోయాడని పారిపోకపోతే ఏం చేస్తాడు తమ్ముళ్ళు ఎక్కడో పుట్టాడు మైలవరం ఇబ్రహీంపట్నం అక్కడి నుంచి వచ్చాడు మీరు ఒక అంటే మళ్ళా మైలవరం పోయాడు అక్కడ ఒక తండంటే మళ్ళా ఇక్కడికి వచ్చాడు ఇక్కడ ఒక తండంటే ఇప్పుడు ఎక్కడ వేడు పెరమలూరుకి పోయాడు రేపు ఒక అంటే సముద్రంలో పడతాడు అవునా కాదా నోరు అదుపులో పెట్టుకోండి నోరు అదుపులో పెట్టుకోకపోతే మిమ్మల్ని అదుపులో పెట్టే శక్తి మాకుంది ఒక పక్క పవర్ స్టార్ ఒక పక్క సిబిఎన్ తమాషా కాదు ఇది నీ సైకో ఉన్నాడు అనుకుంటున్నారు కానీ నీ సైకో కూడా నిన్ను కాపాడలేడు జాగ్రత్తగా ఉండమని నోరు పారేసుకోవద్దని హెచ్చరిస్తున్నా ఎక్కడ చూసినా ఈ యొక్క ముఖ్యమంత్రి కడాని ఇప్పుడు ఆయన అంటాడు ఆయన మీద గులకరాయి పడితే చాలా బాధపడిపోతున్నాడు మా ఇంటికి ఈ పనికిరాని జోగిని రాళ్ళు కర్రలిచ్చి పంపిస్తావు నువ్వు అంటే మా ప్రాణాలు నీకు లెక్కలేదు నీ ప్రాణం మాత్రం విలువ ఆ విషయం నువ్వు గుర్తు పెట్టుకోమని హెచ్చరిస్తున్నా ఇతను చెప్పిన పని చేసిన పనులైతే భూ కబ్జాలు కమిషన్లు సెటిల్మెంట్లు బెదిరింపులు సినిమాల్లో కూడా చూపించుండరు మా వాళ్ళు పవన్ కళ్యాణ్ సినిమా కూడా వాళ్ళందరి మీద తీశారు కానీ ఇంత భయంకరమైన క్యారెక్టర్లు ఉండరు అంత భయంకరమైన క్యారెక్టర్లు ఉన్నారు అవన్నీ కూడా ఎట్లా హ్యాండిల్ చేయాలో చేస్తాం ఇప్పుడు ఆయన పోతే ఇంకొక ఆయన వచ్చాడు ఆయన కూడా తక్కువ కాదు అది కూడా తర్వాత నేను మాట్లాడతాను ఇక్కడికి వచ్చినప్పుడు పేడనంలో చేనేత కార్మికులు ఎక్కువ ఉన్నారు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు వాళ్ళ ఇబ్బంది